Shri Talapagiri Ranganathaswamy బ్రహ్మోత్సవాలను అధికారులందరూ సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని నెల్లూరు ఇన్ఛార్జ్ ఆర్డీఓ వంశీకృష్ణ కోరారు. ఈ నెల 9 నుండి 20వ తేదీ వరకు జరగనున్న తల్పగిరి రంగనాథస్వామి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సమన్వయ కమిటీ సమావేశం దేవాలయ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వివిధ శాఖల అధికారులకు వారికి కేటాయించిన విధులను బాధ్యతతో నిర్వహించవలసిందిగా సూచించారు. ఇటువంటి పండుగల సందర్భంలో బాధ్యతలు నెరవేర్చడం స్వామివారి సేవ చేయడంగానే భావించాలన్నారు. ముఖ్యంగా శాఖల మధ్య సమన్వయం ఎంతో అవసరమన్నారు. దేవాలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు మున్సిపల్ శాఖ పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలన్నారు. అలాగే గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. ముఖ్యంగా రథోత్సవం, తెప్పోత్సవం జరిగే రోజులలో విశేషంగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉందన్నారు. కాబట్టి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. అలాగే నిరంతరం విద్యుత్ సరఫరాకు రథోత్సవం రోజున కరెంటు తీగలతో ఇబ్బంది లేకుండా అలాగే నిరంతరం విద్యుత్ సరఫరాకు రథోత్సవం రోజున కరెంటు తీగలతో ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యుత్ అధికారులకు సూచించారు. తెప్పోత్సవం జరిగే రోజున బోట్లను, గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచాలన్నారు. అలాగే బ్రహ్మోత్సవాలకు హాజరయ్యే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చలువ పందిళ్లు, మంచినీటి వసతి, విద్యుత్ దీపాలంకరణను ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో డీఎస్పీ సింధుప్రియ, దేవాలయ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీనివాసులు, స్థానిక నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన ఈ దేవస్థానం రంగనాథ స్వామి వారి దేవస్థానం ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగిందండి. సో ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో వివిధ శాఖల వారందరూ కూడా వచ్చారు. వారందరితో కూడా మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, మన హెల్త్ డిపార్ట్మెంట్, మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా వచ్చారు. అవన్నీ తీసుకొని అవన్నీ కూడా ఈ యొక్క జరిగే ఈ ఉత్సవాలలో ఎటువంటి ఆటంకాలు రాకుండా అన్ని తగు జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దాని గురించి మాట్లాడడం జరిగిందండి. సో ఈ జరిగే ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో అటు ఏ ఆటంకాలు రాకుండా కూడా చేరుతామని గవర్నమెంట్ తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఈ నెల 9వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలు తల్పగిరి రంగనాథ స్వామి గారి స్వామి బ్రహ్మోత్సవాలకి ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మెయిన్గా పోలీసు డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏ రకమైన బందోబస్తు అవసరం ఉంటే పోయిన సంవత్సరాలు ఎలా చేశారు, వాటిని ఇంకా ఎలా మెరుగుపరుచుకోగలము అనేది కొంచెం మేము కూడా స్టడీ చేసి దాన్ని బట్టి ప్రాపర్ బందోబస్తు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాక మనకి క్రైమ్ ప్రివెన్షన్కి క్రైమ్ పార్టీస్ కానీ, లేదంటే సీసీ కెమెరాస్, కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షణ కావచ్చు, and at the same time drone use చేసి ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా గమనిస్తూ ఆ రోజు ఏదైతే ప్రోగ్రామ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకొని సఫిషియంట్ మెన్ని ఇవ్వడం అనేది జరుగుతుందండి.
Thank you.
దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు పూర్తి చేయటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఉత్సవాలు బాగా భారీ ఎత్తున నిర్వహించాల్సిందిగా పురపాలక శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారు, అలాగే దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలు సలహాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా చేయటం జరిగింది. అలాగే రథోత్సవం కూడా ఈ సంవత్సరం బాగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేయటం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ ఉత్సవాలకి తమ సహకారాన్ని అందించి ఈ ఉత్సవాలు ఘనంగా జరిగేదానికి అందరూ రాజకీయ కానీ ప్రజాప్రతినిధులు అటు ఇటు అధికారులు కానీ అందరూ సహకరించి ఈ ఉత్సవాలు ఘనంగా జరిగేదానికి అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నాను.